చెక్ చూడరా ఏం చేసావో.
అమ్మా,
వేలు చప్పరించే చిన్న పిల్లలు పట్టుకుంటారా ఈ క్యాచ్.
నేనేమన్నా వేలు చెప్పలించే చిన్నపిల్లల్లా కనబడుతున్నానా?
నువ్వు దానికి కూడా పనికి రావరా.
అరే ఇందాక చెప్పేచ్చు కదరా నువ్వా.
రేయ్, ఇంత చిన్న క్యాచ్ కూడా పట్టుకోలేవు, ఎందుకురా నీ బతుకు?
సిగ్గొకటి మళ్ళీ నీడు మొఖానికి. రేయ్, నా ల్యాప్టాప్ ఎక్కడరా?
అరే ల్యాప్టాప్ రా అది, వైరస్ రా అది, వైరస్, బ్యాక్టీరియా, గజ్జి, తావరా, పిచ్చి పిచ్చి సైట్లన్నీ చూస్తున్నావు తెలిసేంట్రా నువ్వా?
అనవసర విషయాలు మాట్లాడద్దు. రెడీనా లేదా?
గన్నులో రెడీ, కాదు కొట్టుకొచ్చి తీసుకెళ్ళు.
సరే వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను. చూసాను.
రే ఎవడ్రా నా కారు అద్దం పగల కొట్టింది? నెక్స్ట్ వీక్ పెళ్లి ఫంక్షన్ పంపించాలరా కార్ని.
అయినా నా వైపు చూస్తావేంట్రా? నేను కాదు.
ఒరేయ్ నువ్వా?
నన్నంటావేంట్రా బాబు, బాలేది.